హలో ఫ్రెండ్స్, నేను మీ విజయ. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూద్దామా? పూల్ మఖానా కర్రీ. దాన్ని ఎలా తయారు చేయాలో, దానికి ఏమేమి పదార్థాలు కావాలో ఒకసారి చూసేద్దాం. టమాటాలు 4, కరివేపాకు 2 రెబ్బలు, పచ్చిమిర్చి 3, ఒక పెద్ద ఆనియన్, అలానే మసాలా దినుసులు, అల్లం, చిన్నులపాయ, ధనియాలు, మిరియాలు, పూల్ మఖానా ఇవన్నీ తీసేసుకుని దీన్ని తయారు చేసే విధానం చూద్దాం. ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ఇవనేది సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత దీన్ని టమాటాలని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అప్పుడే మనకి కూర అనేది గ్రేవీ బాగా వస్తుంది. అలానే మసాలా దినుసులు ఉన్నాయి కదా, దాన్ని కూడా కొంచెం మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, ఇట్లా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మఖానాని వేయించుకుందాం. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఒక 15 మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇది అనేది సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, ఊరికనే మాడిపోతాయి. చూసారా, ఇలా అన్ని కలర్ చేంజ్ వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకుని ఇదే కళాయిలో మనం తాలింపు పెట్టేసుకుందాం. 2 గంటల ఆయిల్ తీసుకున్నాను నేనైతే. దీంట్లో తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. అలానే దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలిపి పెట్టేసేద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసేద్దాం. పసుపు అనేది ఎప్పుడైనా నేను కర్రీస్లో కొంచెం ఎక్కువే తీసుకుంటాను, ఎందుకంటే అది నేను ఓన్గా ఇంట్లో తయారు చేసుకున్నాను కాబట్టి. చూసారా, ఇలా కొంచెం వేగాక దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఇది కూడా కొంచెం లైట్గా వేపాలి, పచ్చివాసన పోయేలాగా.
ఇది కూడా ఆల్మోస్ట్ వేగిపోయిందండి. దీంట్లో టమాటా రసం తీసేసుకుందాము, రెడీ చేసుకున్నది వేసేసుకుందాం. అలానే 2 చెంచాల కారపొడి కూడా మనం వేసుకుందాం. ఇది తినడానికి ఎలా ఫ్లేవర్ వస్తుందంటే చికెన్ ఫ్లేవర్ వస్తుందండి. చాలా టేస్టీగా చికెన్ తిన్నట్టే ఉంటుంది. పైగా మకానా అనేది చాలా హెల్త్కి మంచిది కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దాంట్లో కారం, మకానా అన్నీ వేసి అంతా కలిసేలా తిప్పేద్దాం. అంతా కలిసింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేద్దాం. దీన్ని కూడా ఒకసారి తిప్పి ప్లేట్ వేసేసి ఒక 6 to 7 minutes అట్లా వదిలేసేద్దాం సిమ్లో. చూసారా, చక్కగా అంత ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికింది. కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.